கோரிந்த பூச்செندல் அம்மாளைக்கு நீங்க

மாட்டி माड़ பயப்போ <laughs> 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 பண்டிநாயி பிரேர்தான பிரேர்தானா वैकुण्ठ मामि दिच गुर उपंते न पोवेर पू मनुले नि दिओ मामि दिच गुर उपरे हमते न पोवेर पू मनुले नि चाता వస్తాడు కన్నేరులా పోస్తే చేయంతా హా చెందమాత వస్తాడు గోరింట పోషింది పీఆర్టీయుఎస్ జగిత్యాల జిల్లా శాఖ మహిళా విద్య మహిళా విభాగం ఆధ్వర్యంలో గోరింటాకు సంబరాలు జరుపుకుంటున్నాము దానికి ముఖ్య అతిథిగా మన జగిత్యాల అర్బన్ ఎంఈఓ చంద్రకళ మేడం గారు అదేవిధంగా రూరల్ ఎంఈఓ గాయత్రి మేడం గారు మరియు మిగతా పీజీహెచ్ఎంలు మా పిఆర్టీ మహిళలందరూ ఇక్కడ ఉన్నారు మరి గోరింటాకు ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మేము ఇక్కడ వేడుకలు జరుపుకుంటున్నాము గోరింటాకు విశిష్టత ఏమిటంటే అసలు ఎందుకు పెట్టుకోవాలి అంటే మనము ఎండాకాలం తర్వాత వర్షాకాలం మనకి స్టార్ట్ అవుతుంది అప్పుడే మనకు ఆషాఢమాసం వస్తుంది ఆషాఢ మాసంలో ఎక్కువగా వేడి నుండి మళ్ళీ మనకు చల్లబడేసరికి రోగాల బరణి ఎక్కువ పడుతు పడుతున్నాం కాబట్టి గోరింటాకు పెట్టుకుంటాము మరి ముఖ్యంగా మహిళలకు ఇది ఆరోగ్యంగా కానీ అందంగా కానీ ఇది మనకు సహాయం చేస్తుంది మరి గోరింటాకును చూసుకున్నట్లయితే అది ఆకు కానీ దాని కాయ కానీ మనకి ఒక ఔషధంలాగా పనిచేస్తుంది గోరింటాకు మహిళలకి గర్భాశయంలో ఉన్న మనకి ఏదైనా డిసీజెస్ రోగం వచ్చినప్పుడు కూడా దీన్ని మనకు ఇక్కడ ఉండే అరచేతికి ఉండి ఆడవాళ్ళకి గర్భాశయంలో ఉండేదానికి కనెక్షన్ ఉంటుంది కాబట్టి మనం పెట్టుకున్నప్పుడు చల్లగా ఉంటుంది కాబట్టి మనకి చాలా ఉపయోగపడుతుంది గోరింటాకు అంతేకాకుండా వ్యవసాయదారులు ఇప్పుడు మనకు పంట పొలాలకు ఇప్పుడు వర్షాకాలంలో వెళ్తారు కాబట్టి వాళ్ళకు బురదలో పని చేస్తుంటారు ఆ పని చేసినప్పుడు వాళ్ళకు అంత చేతులు గోళ్ళు కానీ పుచ్చిపోతుంటాయి అలాంటప్పుడు ఈ గోరింటాకు పెట్టుకుంటే వాళ్ళు దాని నుండి ఉపశమనంగా ఉంటుంది దానికి వాళ్ళకి అంటే ఈ చల్లగా ఉంటుంది కాబట్టి వారు దాని నుంచి కొంచెం కాపాడుకోవడానికి ఉంటుంది కాబట్టి గోరింటాకు ప్రతి సంవత్సరము పెట్టుకుంటాము అదే కాకుండా మేము ఒక ఉపాధ్యాయులుగా మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడాలని మేము స్కూళ్ళల్లో కానీ మరి ఇక్కడ కానీ ప్రతి సంవత్సరం చేస్తుంటూ మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడాలని